Hi friends, welcome to Nani Moni Vlogs. ఈరోజు వీడియోలో మనం miriyalarasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్న తర్వాత ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్, చిన్న సైజు ఆనియన్ కట్ చేసుకొని చింతపండు రసం అయితే నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి పోపు సామాన్లు అయితే వేసుకోవాలన్నమాట. పోపు సామాన్లు వేసుకున్న తర్వాత కరివేపాకు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసి ఒకసారి అయితే తిప్పుకోవాలి.
ఈ
miriyalarasam అనేది వారానికి ఒక్కసారైనా చేసుకోవాలంట, తినాలంట.
ఒక
టూ మినిట్స్ తర్వాత పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్. ఈ miriyalarasam అయితే మా పిన్ని పెట్టారనమాట. మా పిన్ని miriyalarasam చాలా బాగా చేస్తారు.
ఇంకా పసుపు
వేసుకొని ఒకసారి తిప్పిన తర్వాత చింతపండు గుజ్జు అయితే పోసుకోవాలి. చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు, టూ are three minutes వరకు చింతపండు గుజ్జుని మనం మరగనివ్వాలన్నమాట. చారు ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తాయంట మా పిన్ని చెప్పారు. ఇంకా చింతపండులో ఉన్న గుజ్జు అంతా రావడానికి కొన్ని వాటర్ పోసి మిగిలిన చింతపండును కూడా గుజ్జులా చేసి అందులో పోసారనమాట. కొంచెం మరిగిన తర్వాత అందులోకి ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే పోసామన్నమాట. మీ క్వాంటిటీకి తగ్గట్టు, మీ చింతపండు రసానికి తగ్గట్టు మీరు వాటర్ పోసుకోండి. మేమైతే three glasses water, one glass చింతపండు రసం అన్నట్టు పోసాము. అసలు miriyalarasam ఇలా చేస్తారని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగుంది, నిజంగా టేస్ట్ చాలా బాగుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇదే తింటారు మీరైతే. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ కారం వేసుకున్నాము. చారులో రసంలో కారం వేస్తారని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎలా ఉంటుందో అనుకున్నాను, నిజంగా చాలా బాగుంది. ఈ చారు అనేవి త్రీ డేస్ వరకు నిల్వ ఉంటాయి. ఆనియన్ వేసాం కదా పాడవుతుందని అనుకోవద్దు, ఆనియన్ వేసినా కూడా త్రీ డేస్ వరకు ఉంటుంది. ఆ తర్వాత కల్లుప్పు, రాళ్ళుప్పు అంటాం కదా, ఆ రాళ్ళుప్పు తగినంత వేసాము. స్పూన్స్తో కాకుండా ఎంత సరిపోద్దో అంత వేసిన తర్వాత సాల్ట్తో పాటే మిరియాల పొడి కూడా వేయాలి. మిరియాలు ఒక ఇరవై మిరియాల దాకా పొడి చేసుకున్నాము. ఆ మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాలు బాగా మరగనించాము. రసం ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందంట. చాలా సింపుల్గా తయారు చేసే miriyalarasam ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ వీడియోలో చూసిన విధంగానే ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రసంలో మొత్తం మిరియాల పొడిలా అయితే కనిపిస్తుంది. జలుబు దగ్గు ఉన్న వాళ్ళు ఇవి తింటే వెంటనే రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. ఈ రసం చికెన్తో కానీ ఎగ్ ఫ్రైతో కానీ తిన్నా చాలా బాగుంది టేస్ట్. ఇవేమీ కాకుండా ఓన్లీ రసం వేసుకున్న సాంబార్ టేస్ట్ అయితే వచ్చిందనమాట. చాలా ఘాటుగా ఉంది, మిరియాల పౌడర్ ఎక్కువ వేసాం కదా, సో చాలా ఘాటుగా ఉంది, చాలా టేస్టీగా బాగుంది. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసి దించేసాము. నిజంగా చాలా టేస్టీగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదిరింది మాకైతే. చాలా సింపుల్గా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న miriyalarasam మీరైతే ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను.
ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి.
వీడియోనైతే.
చివరి వరకు చూడండి, ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.